హాయ్ అండి అండి నమస్తే సత్య ఇక్కడ నాకు షుగర్ టెస్ట్ చేయించారండి ఓకే కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఓకేనండి చూపించుకుంటున్నాను దాన్ని బట్టి ఎక్కువ అయితే రేపు రాజు చూపించుకుంటాను లేదు అంటే ఆ ట్యాబ్లెట్లే వాడతానండి ఓకే నిమిషాలు

ടാബ്‌ലെറ്റ് ഇതുവാട്ുന്നാണ് ഞാൻ ഒരു ചീര നട് ചെയ്യാത്താണ് 200 جنيه ओके 1 आवर 1.5 आवर ആയിട്ട് ടൈലി കൂട ഒരു ടാബ്‌ലെറ്റ് വാട്ുന്നാണ് കുട്ടേ മെല്ലെ മാർച്ച് ചെയ്യല്ലേ ഇങ്ങോട്ട് వచ్చే కూడా చూసి చూసాడండి ఓకే కృష్ణకాంత్ పార్క్ వచ్చామండి ఓకేనండి హాయ్ అండి బాయ్ అండి నమస్తే బాబాయ్ ఎంటర్ చూడండి స్వీట్స్ ఎక్కువ తినకూడదు ఓకే నాకు నార్మల్ ఉందటెక్ తిన్నాను

ఆర్కేలో తీసుకున్న టాబ్లెట్లు వాడుతున్నాను అంటే ఇప్పుడు ఒక పది నిమిషాలు కూడా అవ్వలేదు అనుకుంటున్నా మీరు ఎప్పుడో తింటాడు పోదా నువ్వు నేను తినేసి తెచ్చాను అదే లేట్ ఉంది కదమ్మా ఓన్లీ ఏదైతేనే నేను ఎది టాబ్లెట్ వాడుతున్నానో నీ ఇష్టం చూసారండి షుగర్ అంటే మీరు ఏం జరగక్కర్లేదండి ట్యాబ్లెట్ వేసుకోవచ్చు కాబట్టి ఎక్కువ స్వీట్లు తినొద్దు ఏ రెండు రోజులకి మూడు రోజులకి కొంచెం గుర్తుపడాలి అంతే తప్ప అంతకన్నా ఏంటి కాదండి సరేనండి మనం షుగర్ ఉంది బాబోయ్ షుగర్ ఉంది అంటే ముందే పుట్టుక్కుమంటాం అలా ఎప్పుడూ అనుకోవద్దండి షుగర్ ఉన్నా బీపీ ఉన్నా క్యాన్సర్ ఉన్నా దేవుడు ఇచ్చిన మట్టికి ఆవి ఇచ్చిన మట్టికి మనం ఓకే సరేనా హాయ్ అండి బాయ్ అండి నమస్తే షుగురుందండోయ్ బాపు నాకు షుగరుందండోయ్ షుగర్ ఉండి నా చేత స్వీట్లు తినకుండా చేసిందండు షుగురుందండోయ్ బాపు నాకు షుగురుందండి షుగర్ వచ్చి నా చేత స్వీట్లు తినకుండా చేసిందండు నావయ్యేస్తాడు సత్యా సత్యా నా డబ్బులు అంటే కొట్టు లేవు ఒకలే కొట్టారంటున్నారు ఒకళ్ళే కూర్చోండి బాయ్ అండి నమస్తే ఓకే మన దగ్గర నన్నే అడుగుతున్నావా బరువు ఎంత చూద్దాం సత్యా బరువు డబ్బులేనా దానికి కూడా డబ్బులే అవో చెప్పే అది ఫోన్ పే అవడలేదండి ఇస్తాను యాభై రూపాయలు నా దగ్గర కొట్టుకో ఫోన్ పే పని చేయట్లేదనే కదా వాడు దీన్ని కొట్టాడు నేను లేకపోతే ఎప్పుడూ కొట్టేది నాభై